ఒకప్పుడు నా దగ్గర చాలా డబ్బు ఉండేది, కానీ పోయింది అని చెప్పేవాళ్లను జాగ్రత్తగా చూడాలి. చాలా మంది కాన్ ఆర్టిస్టులు ఈ మాటే వాడతారు. వాళ్ళు చెబుతారు, ఒకప్పుడు నేను కోటీశ్వరుణ్ణి, నా తండ్రి ధనవంతుడు, కానీ అద్దె చెల్లించే టైం రాగానే చేతిలో ఒక్క పైసా ఉండదు. నమ్మకాన్ని సంపాదించడానికి వేసిన డ్రామాలు మాత్రమే. వాళ్ళు మిమ్మల్ని నమ్మించి డబ్బు సంపాదించడం మాకు తెలుసు, మీకోసం కూడా చేస్తాం అని నమ్మిస్తారు. కానీ నిజంగా డబ్బు సంపాదించడం తెలుసు అయితే వాళ్ళు ఎందుకు దివాళా అయ్యారు? ఒకసారి డల్లాస్లో నేను ఒక మనిషిని కలిశాను. అతడు చెబుతున్నాడు, నేను ఒకప్పుడు కోటీశ్వరుణ్ణి, ఒక పాత కారు కొనమని నన్ను ఒప్పించేందుకు ప్రయత్నించాడు. 25,000 రూపాయలకే కొంటే వారం రోజుల్లోనే 58,000కి అమ్మేసి డబ్బు రెట్టింపు చేసుకోవచ్చు అని అన్నాడు. నేను ఒప్పుకోలేదు. కానీ అతడు ఎలాగో 25,000 రూపాయలు తెచ్చి కారు కొన్నాడు. ఆ తర్వాత మరో 33,000 రూపాయలు రిపేర్స్కే ఖర్చు అయ్యాయి. చివరికి ఆ కార్ అమ్ముడు కాక మొత్తం డబ్బు పోయింది. కాబట్టి గుర్తుంచుకోండి, నేను ఒకప్పుడు ధనవంతుణ్ణి అని చెప్పేవాళ్లను నమ్మొద్దు. నిజంగా డబ్బు చేసుకోవడం తెలిసిన వాళ్ళు ఎప్పుడూ దివాళా అయ్యరు.